హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది సండే తీసిన వ్లాగ్ అనమాట. sunday special vlog అనేది ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే లేట్గానే లేచామన్నమాట. నైట్ పడుకునేసరికి లేట్ అయింది, ఎయిట్ ఆ టైంకి లేచాము మార్నింగ్. లేచి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇక్కడ వెజిటేబుల్ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట, రైతు బజార్కి. ఇది వచ్చేసి ఎక్కడంటే ఎర్రగడ్డ అనమాట. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి. ఎర్రగడ్డ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట, వెజిటేబుల్స్ మార్కెట్కి. పొద్దున్నే అయితే కొంచెం ఫ్రెష్గా బాగుంటాయి ఆకుకూరలు అని చెప్పేసి మార్నింగే వచ్చాం, లేదంటే ఈవినింగ్ టైంలో కూడా వచ్చేవాళ్ళం. కానీ మార్నింగ్ బాగుంటాయి అని చెప్పేసి చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో ఆకుకూరలు, చాలా ఉంటాయి అన్నమాట. ఇంక అందుకోసమే మార్నింగ్ అయితే ఇంక బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వెజిటేబుల్స్ తీసుకెళ్దామని వచ్చామన్నమాట. ఇక్కడైతే ఆకుకూరలు కూడా తీసుకుంటూ ఉన్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇంక ఈసారి గోంగూర అయితే మిస్ అయ్యామన్నమాట. ఎందుకంటే గోంగూర కట్ట చిన్నదే, ఇప్పుడు మీకు చూపించాను కదా, అవి ఒక్కొక్కటి కట్ట ఇరవై రూపాయలు అలా చెప్తున్నారనమాట. కొంచెం చిన్నగానే ఉండి అందులో కొంచెం గోంగూర కూడా బాగలేదనమాట. చూసారు కదా, ఇది ఒక్కొక్కటి ఇరవై రూపాయలంట. ఇంకా అందుకని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా మార్కెట్ అయితే ఒకసారి అసలు ఎలా ఉంటుంది, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నాను అసలు ఎంత పెద్దగా ఉంటుందని. ఇవన్నీ బయట ఇది ఇక్కడ మొత్తం అన్నీ ఆకుకూరల సెక్షన్ అనమాట. బయట చాలా వరకు ఆకుకూరలు ఉంటాయండి, ఎంత ఫ్రెష్గా ఎంత బాగుంటాయో. ఇంకా మార్కెట్ అయితే ఒకసారి ఒక లుక్ వేసుకోండి.
గోంగూర మొత్తం అంతే ఉంది, ఎక్కడైనా అంతే ఉంది గోంగూర.
వేరుశనక్కాయ యాభై ఐదు రూపాయలు, అల్లం పావు కిలో నలభై, ఎల్లిగడ్డ పావు కిలో ఎనభై ఐదు, లోటా పద్దెనిమిది, గాజర్ ఇరవై ఎనిమిది రూపాయలు.
ముప్పై అంట, ముప్పై అంట, అర కేజీ ముప్పై అంట. అడుగు.
వెజిటేబుల్స్కి వెళ్ళే కన్నా ముందే చికెన్ తెప్పించేసి చికెన్ అయితే కలిపి పెట్టేశాను అనమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చికెన్ అయితే కొంచెం నానితే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి ముందే వెజిటేబుల్స్ వెళ్ళొచ్చేలోపు కొంచెం టైం పట్టిద్దని చెప్పేసి ముందే నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేలోపు మా వారు వెళ్ళి చికెన్ అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా దాన్ని అయితే కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్కెట్ వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఇంకా వచ్చిన తర్వాత అవి అయితే అక్కడ పెట్టేసి ఇంక ఇక్కడైతే బిర్యానీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా ఆ కూరగాయల మార్కెట్లోనే మనకి బిర్యానీ స్పైసెస్ కూడా అన్ని అన్ని బిర్యానీ స్పైసెస్ పెట్టుకొని కూడా అమ్ముతారనమాట. అవి కూడా అక్కడ కొంచెం పర్లేదనమాట, బాగానే ఇస్తారు మనకి. తులం తులం ట్వంటీ రూపీస్ అలా ఉంటాయి అన్నమాట. ఇంకా బా బాగానే ఇస్తారనమాట. నేను ఇప్పుడు చూపించాను కదా యాలకులు, అవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ యాలకులు. ఫిఫ్టీ రూపీస్కి తులం ఫిఫ్టీ రూపీస్ అనమాట. చూసారు కదా ఎన్ని వచ్చాయో ఫిఫ్టీ రూపీస్కి. నాకైతే కొంచెం బాగానే పర్లేదు అనిపించింది అనమాట. ఇంకో ఎప్పుడు బిర్యానీ స్పైసెస్ అయితే మ్యాక్సిమం తీసుకుంటాము మార్కెట్కి వెళ్ళినప్పుడు. అన్ని స్పైసెస్ వేసి వాటర్ అయితే పెట్టేశాను అనమాట రైస్ చేయటం కోసం. ఇంకైతే వాటర్ కూడా బాయిల్ అవుతున్నాయి. ఇంకా రైస్ కూడా వేసేస్తున్నాను. కడిగి ఒక twenty minutes, half an hour twenty minutes కన్నా ఇంకెక్కువ అయితే నానితే బాగుండదు అనమాట. నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ మాత్రమే నానపెడతాను. ఎందుకంటే మనకు బాస్మతి రైస్ అంత ఎక్కువ నానే పని ఉండదండి మామూలు రైస్ లాగా. ఒక twenty minutes half an hour అయితే సరిపోతుందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్లోనే మనకు సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఫుల్ రెసిపీ అయితే మన ఛానల్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఎవరికైనా కావాలి అనుకుంటే ఈ ఛానల్ ఈ వీడియోకి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, లేదంటే ఐ కార్డ్స్లో అయినా ఇస్తారు. మన ఛానల్లో అయినా ఉంటుంది, చూ చూడండి. బిర్యానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు చేసిన టేస్ట్ సూపర్గా వస్తుంది. నేను చెప్పడం కాదు కానీ ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అయితే పెట్టాను కదా ఒక పక్క. ఇంకా అన్నీ మనకి రైస్ మనం పెట్టాము అంటే అన్నీ టకటక అందుబాటులో ఉంటేనమాట, లేదంటే రైస్ మెత్తగా అయిపోతుంది అనమాట. కుక్ చే త్వరగా కుక్ అవుతుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి నేను దేనిలో అయితే దమ్ పెడతానో అంది అది తీసుకొని అందులో అడుగును కొంచెం ఫస్ట్ మనం ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, ఆ ఆయిల్ అయితే వేస్తానన్నమాట. వేసి పైన చికెన్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చికెన్ అయితే వేసాను అనమాట. హాఫ్ చికెన్ వేసాను. ఇంకా రైస్ అయితే కుక్ అయితే ఎమ్మటే ఇంకా దానిలో వేయడానికి రెడీగా పెట్టుకున్నాను అనమాట బౌలు. ఇంకా రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకొక seventy to eighty percent cook అయితే సరిపోతుందన్నమాట.
హాయ్ అండి, ఈరోజు నేను బిర్యానీ దమ్ బిర్యానీ చేయబోతున్నాను. ముందుగా ఏం చేయాలంటే రైస్ ఉడకబెట్టుకోవాలి. హాయ్ అండి.
ఇంకా చూసారు కదా, నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తూ ఉంటే మధ్యలో మా వారు వచ్చి తన రన్నింగ్ కామెంట్ అనమాట. అంటే నేను అలా చెప్తానని చెప్పి తను చేస్తూ ఉన్నాడు అనమాట. మధ్య మధ్యలో ఇలా సరదాగా ఉంటే బాగుంటుంది కదా, వంట చేస్తున్నా కానీ మనకి బోర్ కొట్టకుండా. ఇంకా అది కొంచెం వీడియో క్లిప్ సరదాగా ఉంచానమాట, ఏమనుకోకండి. ఇంక ఇక్కడ వచ్చేసి రై రైస్ అయితే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అయిందనమాట. ఇంకా దాన్ని చికెన్ మీద వేసేసి లేయర్లు అయితే వేసేస్తూ ఉన్నాను. ఫుల్ రెసిపీ కానీ క్వాంటిటీతో సహా మసాలాలు కానీ నేను రెసిపీ అయితే మన ఛానల్లో ఉంది, చూడండి తప్పకుండా. టేస్ట్ మాత్రం ఆసంగా ఉంటుందన్నమాట. ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, నిజంగా టేస్ట్ సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి.
ఇంకా మా పాప హెయిర్ అయితే క్యాన్సర్ పేషెంట్స్కి అయితే డొనేట్ చేసామన్నమాట. అది ఎంత డొనేట్ చేశాను ఏంటి అనేది మీకు ఆ వీడియోలో ఉంటుంది, చూడండి. ఆ వీడియోని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, చాలా మంచిగా అయితే పాజిటివ్ కామెంట్స్ అయితే పెట్టారనమాట చాలామంది. వాళ్ళందరికీ thank you so much అండి. ఆ వీడియోని అయితే బాగా రిసీవ్ చేసుకున్నారు. అంటే చాలామందికి తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఆ వీడియోని అయితే షేర్ చేశాను అనమాట. అది last two thousand twenty four మేలో డొనేట్ చేసామన్నమాట. అప్పటి వీడియో, అంటే అప్పటికి యూట్యూబ్ లేదు కాబట్టి నాకు ఛానల్, నేను దాన్ని ఇప్పుడైతే అప్లోడ్ చేశానన్నమాట. క్వార్టర్స్లో ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట అది. ఒకసారి ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక మీలో మన ఛానల్లో ఉంటుంది చూడండి. లేదంటే ఇక్కడ ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, అలాగే ఐ కార్డ్స్లో అయినా ఇస్తాను, లేదంటే మన ఛానల్లో ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి తప్పకుండా. ఇంకా మా పాప అయితే చాలా హ్యాపీగా ఎక్సైట్మెంట్గా ఇచ్చిందనమాట హెయిర్ అనేది, చాలా చాలా ఇష్టంగా. ఇంకా పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు, మీరు కూడా అంతే పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నారు. చాలా చాలా thank you so much అండి అందరికీ, కామెంట్స్ పెట్టిన వాళ్ళకి కానీ, వీడియోని చూసిన వాళ్ళకి కానీ, లైక్ చేసిన వాళ్ళందరికీ కూడా. ఇంకా ఈ వీడియోని అయితే దయచేసి అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా, అందుకోసం ఎవరికైనా ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి వీడియోనైతే. ఇంకా దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి వీడియో అయితే తప్పకుండా చేస్తాను. మేము అసలు ఎలా అప్రోచ్ అయ్యాము, ఎలా కాంటాక్ట్ అయ్యాము అనేది కూడా మీకు చెప్తానమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని స్పైసెస్, అన్ని లేయర్స్, టూ లేయర్స్ వేయడం అయిపోయిందనమాట. మామూలుగా అయితే జనరల్గా ఒక్క లేయరే వేస్తారు అందరూ. నేనైతే ఎప్పుడు ఫస్ట్ నుంచి నాకు టూ లేయర్స్ అయితే వేయడం అలవాటు అనమాట. ఇంకా టూ లేయర్స్ అయితే వేసాను. వేసి పైన ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా పెడితే ఒక ఫార్టీ మినిట్స్ అయితే అయిపోతుంది అనమాట. కలర్ కూడా ఎల్లో ఫుడ్ కలర్ అయితే అస్సలు వేయొద్దండి, కేసరి ఎల్లో వేస్తుంటారు చాలామంది. నేనైతే మనం ఇప్పుడు రైస్ ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కదా, అందులో కొంచెం పసుపు కలిపామనుకోండి, సేమ్ మనకు ఆ కేసరి ఎల్లో కలరే వస్తుందన్నమాట. ఆ పసుపు కలిపి ఆ పసుపు వాటర్ అయితే వేస్తాను అనమాట. మళ్ళీ మనం కాచిన వాటరే వేయండి. మనం రైస్ ఇప్పుడు బాయిల్ చేసుకుని వంపుతాం కదా వాటరు, ఆ వాటర్ తోటే పసుపు కలిపితే ఏంటంటే మనకు పచ్చి వాసన ఉండదు. అలాగే మనం చన్నీళ్ళు వేసిన వేయకూడదు కదా, చన్నీళ్ళు కాచిన వాటరే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదన్నమాట. ఇంకొక ఫార్టీ మినిట్స్ పెట్టేశాను. ఫార్టీ మినిట్స్కి సిమ్లో పెట్టి ఒక ఫార్టీ మినిట్స్ వదిలేస్తే మనం ఇంకా ఎలాంటి డౌటు లేకుండా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత బాగుందో. మన నేను పసుపు వేసాను కదా, ఆ కలర్ కూడా చూసారు ఎలా ఉందో. పసుపు కేసరి ఎల్లోలో చాలా చాలా బాగుంటుందన్నమాట. మనం కలర్స్ వేయకపోయినా కానీ ఎంత కలర్ఫుల్గా ఉందో. బిర్యానీ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. మనకు అది తెలుస్తుంది కదా, పూలు పూలుగా మనకి బిర్యానీ ఎక్కడ మనకి అది బ్రేక్ అవ్వలేదు కూడా, రైస్ కూడా చూడండి.
ఇంకా నేను బిర్యానీ చేస్తూ ఉన్నాను, ఒక పక్క అయిందా అయిందా అని అడుగుతూ ఉన్నారన్నమాట మా వారు పిల్లలు. వాళ్ళకి అంటే ఆకలి కాదు కానీ అదొక అంటే నాన్ వెజ్ అంటే మనకి లేని ఆకలి కూడా వస్తూ ఉంటుంది, లేని తపన అనమాట. తినిందాకా మనకి అది కాస్త కడుపులో పడాలి అలా అన్నమాట. ఇంకా అయిందా అయిందా అంటూనే ఉంటారు మా వారు కానీ పిల్లలు కానీ, స్టవ్ దగ్గరికి తిరుగుతూ ఉంటారనమాట. ఇంకైతే ఇక్కడ టీవీ చూస్తూ కూర్చొని తింటూ ఉన్నాం. పిల్లలిద్దరు కూడా పక్కన దివాన్ ఉంటే దాని మీద కూర్చున్నారనమాట. టీవీ కనపడదు కింద కూర్చుంటే అని పైన కూర్చున్నారు. ఇంకా మేమైతే కింద కూర్చొని ఇంక అందరికీ సర్వ్ చేస్తూ ఉన్నాను. మనం చేసిన బిర్యానీ ఇష్టంగా తింటూ ఉంటే ఇంట్లో ఆ హ్యాపీ చాలా బాగుంటుంది కదా. ఇలా చేసిన తర్వాత నేను ఇలా వడ్డించి వాళ్ళు తింటూ వాళ్ళు అంటే వాళ్ళు ఇష్టంగా హ్యాపీగా తింటూ ఉంటే ఇంకా సగం కడుపు నిండినట్టే అవుతుందన్నమాట. అంత హ్యాపీగా ఫీల్ అవుతాను నేనైతే.
తీసుకో ఏం కదరా. బాగుందా?
బిర్యానీ చాలా బాగుంది.
అక్కడ చూసి చెప్పు.
బిర్యానీ చాలా బాగుంది. బిర్యానీ బాగుందమ్మాయి, సూపర్గా ఉంది.
బిర్యానీ తినేసిన తర్వాత చక్కగా అందరం కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ వెజిటేబుల్స్ అయితే తీసి సర్దామని చెప్పి తీస్తున్నాను అనమాట. మార్నింగ్ తీసుకొచ్చి పక్కన పెట్టేశాను. ఇంకా వంట చేయాలి కదా, మళ్ళీ వీటి దగ్గర కూర్చున్నాను అనుకోండి చాలా టైం వీటికే అయిపోతుంది అనమాట. ఇంక అందుకని చెప్పేసి ప్రశాంతంగా ఈవినింగ్ సర్దుకోవచ్చులే అని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇవన్నీ తీసుకురావడం ఒక ఎత్తు అయితే సర్దుకోవటం ఒక ఎత్తు అనమాట. ఎంత పని ఉంటుందో, ఇవన్నీ చిరాకు చిరాకుగా ఉంటుంది. అన్నీ కలిపేసి వేస్తారు కదా, అవన్నీ సపరేట్ చేసుకోవాలి. ముందు సపరేట్ మొత్తం సపరేట్ చేసుకొని మళ్ళీ వాటిని కవర్లో వేసేసి, ఇంకా ఆకుకూరల పని ఎంత ఉంటుందో తెలుసు కదా, ఆకుకూరలు కూడా మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా వన్ వీక్ పైన టెన్ డేస్ వరకు వెజిటేబుల్స్ అయితే వస్తాయి నాకు. టూ వీక్స్కి టూ వీక్స్కి ఒకసారి అయితే వెళ్తాం అనమాట మార్కెట్కి. ఒకవేళ ఈ మధ్యలో ఏదైనా ఒకటి రెండు అయిపోయినా కూడా తీసుకొస్తారు, కానీ మళ్ళీ మార్కెట్కి అయితే వెళ్ళమన్నమాట. ఆల్మోస్ట్ సరిపోవచ్చు. ఇంక ఇవైతే సపరేట్ చేస్తూ ఉన్నాను నేను. ఇవి ఇవన్నీ వాళ్ళ దగ్గర కవర్లు ఉన్న కవర్లో మాత్రం అస్సలు వేయరండి వాళ్ళు. కవర్ లేదని చెప్పేస్తారనమాట. చెప్పి మొత్తం ఒక మనం తెచ్చుకున్న బ్యాగ్లోనే వేసేస్తారు. ఇంకా అక్కడే కిరాణా షాపులు కూడా ఉంటాయన్నమాట. ఆ కిరాణా షాప్లో పానీపూరి చిప్స్ అయితే తీసుకొచ్చానమాట. అవి పావు కేజీ ఫిఫ్టీ రూపీస్. నేను ఫార్టీ రూపీస్ అప్పుడు తీసుకున్నాను, ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ అయ్యాయంట. ఇంకా అతను ఫిఫ్టీ రూపీస్ ఆ రేటు పెరిగిందంటే లేదు మేడం ఇంకా తగ్గింది, ఇంకా సిక్స్టీ అమ్మి అని చెప్తున్నాడు అనమాట. ఇంకా మొత్తం అయితే సపరేట్ చేయటం అయిపోయిందనమాట. ఇంకా ఆకుకూరలు క్లీన్ చేయాల్సింది ఉంది, ఇంకా సపరేట్ చేసాము. ఇవన్నీ కవర్లో అయితే వేసుకోవాలి. మొత్తం కవర్లు చూసి కవర్లో అయితే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. కవర్లు లేకుండా ఫ్రిడ్జ్లో అలాగే పెట్టేసినా కానీ అవన్నీ వడబడ్డట్టు అయినట్టుంటే ఎంత ఫ్రిడ్జ్లో వేసినా కూడా.
అల్లం వెల్లుల్లి కూడా తీసుకొచ్చాము. అల్లం తీసుకొచ్చి నానబెట్టాము అనమాట. కొంచెం మట్టిగా ఉంటుంది కదా, కడిగేసి పెట్టేద్దామని చెప్పేసి వాటర్లో వేసి పెట్టేసాము. అలాగే వెల్లుల్లి కూడా తీసుకొచ్చాము. అల్లం హాఫ్ కేజీ, వెల్లుల్లి పావు కేజీ తీసుకొచ్చాము అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు అన్నీ నేను సపరేట్ చేసి పెట్టాను కదా, మొత్తం కవర్లో వేసి పెట్టేశారు. ఇంకా బఠానీ కూడా ఒలుద్దాం రమ్మంటే ఇంక ఇద్దరం కూర్చొని బఠానీ అయితే ఒలుస్తూ ఉన్నాము. ఇంకా ఒలిసి వీటిని కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. ఇంకా నైటు డిన్నర్లోకి కూడా బిర్యానీ అనండి. ఇంకా మధ్యాహ్నమే హెవీగా తినేసాం కదా, నైట్ డిన్నర్లోకి లైట్గా తీసుకుంటాం అనమాట. ఆల్రెడీ మా పాప అయితే తినేసింది. ఇంకా నేను, మా వారు, మా బాబు అయితే ఉన్నాం అనమాట. ఇంకా మా వారికి అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా లైట్గా తింటూ ఉన్నాము, కొంచెం కొంచెమే. చూసారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి తినిన తర్వాత గిన్నెలు మొత్తం కడిగేసి క్లీనింగ్ అంటూ ఒకటి ఉంటుంది కదా. ఎంత సండే అయినా సరే మార్నింగ్ నుంచి, అంటే మార్నింగ్ కొంచెం లేటుగా లేస్తాం అంతేకాని సండే అయితే బాక్సులు పెట్టే పని ఉండదు కాబట్టి అదొక్కటే ప్లస్. ఇంకా మిగతా సండే అయితే మాత్రం మిగతా డే అంతా ఎంత బిజీ ఉంటుందంటే అంత బిజీ ఉంటుందన్నమాట డే. నేను మార్నింగ్ నుంచి మీకు చూపిస్తున్నాను కదా వ్లాగు. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఇంకా లంచ్ తర్వాత కూడా ఇంకా వెజిటేబుల్స్ సర్దటం ఇదే సరిపోయిందనమాట. ఇంకా టీ తాగి వెజిటేబుల్స్ సర్ది స్నాక్స్ అయితే ఏం చేయలేదురండి, ఎందుకంటే ఇంకా ఆల్రెడీ బిర్యానీ హెవీగా తినేసాం కదా, స్నాక్స్ అయితే ఏం వద్దన్నారనమాట. అందులోనూ ఇంట్లో కొంచెం సంక్రాంతికి తెచ్చిన పిండి వంటలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా కావాలంటే ఏమైనా తింటా ఉన్నారు కానీ స్నాక్స్ అయితే ఏం చేయలేదు. ఇంకా డిన్నర్ తర్వాత గిన్నెలన్నీ తోమేసి ఇంకా ఇక్కడ స్టవ్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ నుంచి ఖాళీ లేకుండా చేస్తూనే ఉన్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు చేయలేదనుకోండి, ఇంకా రేపు మార్నింగ్కి మళ్ళీ బాక్సులు పెట్టాలంటే ఈ పనంతా మనకి చిరాకు వస్తుంది. ఇంకా నైట్ అయితే మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ గిన్నెలు తోమేసాను, ఇక్కడ స్టవ్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. లిక్విడ్ స్ప్రే చేసి స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి అయితే గ్లాసు రుద్దుతాను. స్పాంజ్కి ఒకవైపు ఏమో మామూలుగా మనకి స్క్రబ్బర్ ఉంటుంది, ఒకవైపు ఏమో స్పాంజి ఉంటుంది. స్పాంజి తోటి ఏమో స్టవ్ అంతా క్లీన్ చేస్తాను గ్లాసు. ఇంకా ఇవి ఉంటాయి కదా స్టాండ్లు మనకి స్టవ్ అవి మాత్రం వెనక వైపు ఉండే స్క్రబ్బర్ తోటి రుద్దుతాను అనమాట కొంచెం. ఇంకా రుద్దేసి వైపర్తో అదే మన క్లాత్ ఉంటుంది కదా దాంతో అయితే తుడిచేస్తాను నీట్గా. ఇది నైటు డిన్నర్ చేసిన తర్వాత. ఇంకా స్టవ్ గురించి రివ్యూ కూడా చేశాను కదా, మీలో ఎంతమంది చూసారో కూడా తెలియదు. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంది చూడండి. నాకు తెలిసినంత వరకు రివ్యూ అయితే చేశాను అనమాట. ఒకళ్ళైతే మంచిగా కామెంట్ పెట్టారు, మీరు రివ్యూ మంచిగా ఇచ్చారు, చాలా thank you అండి, నేను కూడా ఈ మోడలే తీసుకోవాలనుకుంటున్నానని. మరి వాళ్ళైతే తీసుకున్నారో లేదో తెలియదు, కానీ వాళ్ళకి ఎలా ఉందో స్టవ్ కూడా తెలియదు. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తూ ఉంటే మీరు కనుక స్టవ్ తీసుకుంటే కనుక స్టవ్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి.
ఇంక ఇక్కడైతే మొత్తం క్లాత్ తొడి తుడి చేస్తూ ఉన్నానన్నమాట. ఆల్మోస్ట్ నేనైతే మాత్రం ఏమీ పొంగకుండానే చూసుకుంటానండి. ఎందుకంటే నేను ఏదైనా వంట చేసేటప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ, అంటే గిన్నెలు కడుగుతూనో ఏదో ఒక పని చేసుకుంటూ స్టవ్ దగ్గరే ఉంటానన్నమాట. అటు ఇటు వెళ్ళను. అటు ఇటు వెళ్ళామంటే మాత్రం కంపల్సరీ పొంగిద్ది అనమాట. చూడ్డానికి క్లాస్గా ఉంటుంది కానీ స్టవ్ మనం ఎంత క్లాస్గా వాడితేనో ఎంత మాస్ లాగా వాడితే అది పనిచేయదనమాట. రఫ్ అండ్ టఫ్గా ఎలా అంటే అలా వాడాలంటే మాత్రం కష్టమే. స్టీల్ స్టవ్తో వాడుకున్నట్టు ఈ పొయ్యితో ఆడుకుంటే కుదరదనమాట. దీన్ని మాత్రం చాలా జాగ్రత్తగానే వాడుకోవాలి. ఇంకా నేనైతే వంట అంతా అయిపోయినాక నీట్గా మొత్తం అంతా స్టవ్ అంతా వంట మొత్తం అయిపోయి స్టవ్ అంతా చల్లారిన తర్వాత మాత్రమే క్లీన్ చేస్తాను. అప్పటి వరకు ఎంత నీట్గా లేకపోయినా కానీ ఇంకా చూస్తూ వదిలేయడమే కానీ మనసు చంపుకొని ఇంకైతే క్లీన్ చేయను అనమాట. ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేయడం అయిపోయింది. ఇంకా కౌంటర్ టాప్ కూడా నీట్గా కడిగేస్తూ తుడిచేస్తూ ఉన్నాను అనమాట. లిక్విడ్ స్ప్రే చేసి తుడుస్తూ ఉన్నాను. ఇంక ఇదంతా క్లీన్ చేసుకుంటేనే హాయిగా అసలు ఇంక పని చేసినప్పుడు చాలా పని అనిపిస్తుంది కానీ చేసిన తర్వాత ఫీలింగ్ ఉంటుంది చూసారా, చాలా చాలా మనసుకు అయితే ఎంత హాయిగా అనిపిస్తుందో. చేయటం కష్టమే కానీ చూసుకుంటుంటే హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇది నేనే కాదు, ప్రతి ఒక్క హౌస్ వైఫ్ ఇంతే ఫీల్ అవుతుంది అనమాట. చేసేటప్పుడు ఎంత కష్టం అనిపిస్తుందో చేసిన తర్వాత అంత హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. అది చూసుకుంటే మనసుకు హాయిగా అనిపిస్తుంది, ఇంకా చేయాలనిపించిద్ది అనమాట. అంత నీట్గా ఉంటే, ఎక్కడివి అక్కడ ఉంటే ఎక్కడ లేని చిరాకు వస్తుంది. ఎప్పుడన్నా నాకు ఒంట్లో బాగాలేదనుకోండి, ఇంకా అప్పుడు చేయలేను కదా, చేయలేను, వాళ్ళకేమో తెలియదు, చేయ ఇంట్లో వాళ్ళకి ఇంత అంటే మనం చేసినంత నీట్గా అయితే చేయరు కదా. ఇంకా అప్పుడైతే ఇంకా లేని పోని అంటే రోగం ఎక్కువైనట్టు అనిపిస్తుంది అనమాట, అలా ఉంటుంది. ఇంకా కౌంటర్ టాపు అలాగే స్టవ్ వెనకమాల టైల్స్ అవి కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. నేను స్టవ్ మీద ఎక్కువ పడవండి, ఎందుకంటే ఇది ఫోర్ బర్నర్ కదా, కొంచెం ముందుకుంటుంది కాబట్టి స్టవ్ అనేది మనకి చిందులు అన్నీ గోడ నిండా అయితే ఎక్కువ పడవు అనమాట. ఇంకా స్టవ్ కింద కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆల్మోస్ట్ నీట్గానే ఉంది, కాకపోతే ఒకసారి ఉడికే తుడుస్తూ ఉన్నాను అనమాట. స్టవ్ క్లీన్ చేయటం అయిపోయింది, అలాగే కౌంటర్ టాప్ క్లీన్ చేయటం అయిపోయింది. ఇంకా ఒకసారి స్టాండ్స్ కూడా కడగాలన్నమాట. ఒకసారి లిక్విడ్ స్ప్రే చేసి తుడుస్తాను కదా, తర్వాత క్లాత్ అనేది వాటర్ తోటి ఒకసారి మళ్ళీ కడిగి, మళ్ళీ కడిగిన క్లాత్ తోటి మళ్ళీ తుడుస్తాను అనమాట. వాటర్ తోటి వాటర్లో కడిగేసి శుభ్రంగా క్లాత్ని మళ్ళీ తుడుస్తాను అనమాట. అప్పుడు టూ టైమ్స్ తుడుస్తాను. ఇంకా నీట్గా అయిపోయింది స్టవ్. ఇంకా స్క్రబ్బర్లు కూడా సారీ స్టాండ్స్ కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట. నైట్ కదా, నైట్ అయితే కంపల్సరీ కడుగుతాను. ఇంతకుముందు బ్లాగ్స్లో కూడా చెప్పాను కదా మీకు. మార్నింగ్ టైంలో అయితే మాత్రం తుడుస్తాను, కానీ ఇప్పుడైతే మాత్రం నైట్ చక్కగా మొత్తం అంతా ఆయిల్ అది మనం ఏదైనా వంట చేసినా ఆయిల్ అది పడుతూ ఉంటుంది కదా, నైట్ మాత్రం మొత్తం కడిగేస్తాను అనమాట. నీట్గా స్టాండ్లు కడిగి ఆరబెట్టేసి మార్నింగ్ వంట చేసేటప్పుడు సర్దుకుంటాను.
చూసారుగా నీట్గా అయిపోయిందనమాట. ఇది మనం ప్రతి డైలీ ఇది ఈ వర్క్ అయితే మాత్రం నాకు ఉండేదేనమాట. ఏది చేసినా చేయకపోయినా ఇది మాత్రం కంపల్సరీ చేస్తాను. ఇంకా నాలుగు స్టవ్ నాలుగు స్టాండ్స్ అయితే కడిగేసి పెట్టేశాను. స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఇంకా కౌంటర్ టాప్తో సహా షింకు షింక్తో సహా మొత్తం కడిగేసాను అనమాట. ఇంకా ప్రశాంతంగా మార్నింగ్ లేసి వంట చేసుకోవటం. వెజిటేబుల్స్ కూడా రెడీగా ఉన్నాయి కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, గుడ్ నైట్.